ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఈ రోజు జరుగుతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ఒక రెండు శుభవార్తలు అయితే మనకు అందివ్వబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేసేందుకు ఒక రెండు పథకాలను అయితే సిద్ధం చేసింది ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే క్యాబినెట్ మంత్రివర్గం. సో ఈ ఖాతాల్లోకి డబ్బులు అనేది ఎప్పటి నుంచి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, వీటికి సంబంధించి మనం కొత్తగా ఏదైనా సరే అప్లై చేసుకోవాలా వద్దా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీరు పూర్తిగా అయితే వీడియోని చూడండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ కనుక మీరు ఆల్ పైన ట్యాప్ చేసినట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ప్రతి చిన్న అప్డేట్ను కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందివ్వాలి అనే ఉద్దేశంతో ఒక పథకాన్ని అయితే మనకు లాంచ్ చేశారు. సో ఆ పథకం మనందరికీ తెలిసిందే, అన్నదాత సుఖీభవ. ఈ పథకం కింద కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయల వరకు విడతల వారీగా అందిస్తున్నారు. ఈ విడతల వారీగా అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద అందిస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలని అన్నదాత సుఖీభవ పథకం కింద అందిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మనకు ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా కొన్ని కొత్త రూల్స్ని ఎప్పటికప్పుడు మార్చడం ఆనవాయితీ. అంటే మనకు ఒకసారి డబ్బులు విడుదల చేసిన తర్వాత రెండోసారి డబ్బులు విడుదల చేసేందుకు నెక్స్ట్ వాయిదాకి మధ్యలో ఎవరైనా అనర్హులు ఉన్నారా లేదా ఎవరైనా అర్హులు అనర్హులయ్యారా, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే చెక్ చేస్తుంది. సో ఈ చెక్ చేసే కార్యక్రమంలో భాగంగా దాదాపు ఈసారి మూడు నుంచి నాలుగు లక్షల మంది వరకు అనర్హులయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి రైతులకు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఇవ్వాలంటే మనం ఖచ్చితంగా మరో రెండు కొత్త రూల్స్ని మనం పాస్ మనం మనం కొత్త రూల్స్ రెండు రూల్స్ని మనం దాటి మనం ఎలిజిబిలిటీ సాధించాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క రెండు రూల్స్ని ఎవరైతే సాధిస్తారో, అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఎక్కువ నుంచి డబ్బులు అయితే వస్తాయి, మిగిలిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదన్నమాట. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సో అటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలోని మనకు లాస్ట్ చివరి విడత కింద డబ్బులను ఈ యొక్క మనకు మంత్లోనే కాల్ క్లారిటీగా వేయాలని చెప్పేసి డిసైడ్ చేశారు. కానీ ఏపీ క్యాబినెట్ అయితే ఒక అప్డేట్ తీసిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ను కూడా నేను మీకు క్లారిటీగా చదివితే వినిపిస్తాను. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు నలభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించారు. ఇక కొనుగోలు చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే తొంభై నాలుగు శాతం నగదును రైతుల ఖాతాల్లోకి జమ చేశామని ఆయన ప్రకటించారు. ఇక ఉదయం నుంచి కొనుగోలు చేస్తే సాయంత్రానికే డబ్బులు కూడా జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆఫీసర్లకు ఆదేశించారు. మరోవైపు నేతన్నలకు మొదటి విడత లిఫ్ట్ ఫండ్ కింద ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లకు జమ చేసినట్లు మంత్రి సవిత వెల్లడించారు. సో ఈ విధంగా మనకు రైతులకు సంబంధించి ఇప్పుడు కనుక మనం ధాన్యం కనుక ఇచ్చినట్లయితే, ప్రభుత్వానికి అమ్మినట్లయితే, సో మనకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. సో కానీ మనకు అలా కాకుండా ఉదయం వడ్లు అమ్మితే మనకు సాయంత్రం కంతా కూడా మన ఖాతాల్లోకి డబ్బులు పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా చర్యలు అయితే తీసుకోవాలని ఏపీ క్యాబినెట్ అయితే తెలిపింది. ఇక అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చేసి త్వరలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై రెండవ విడత డబ్బులు పడతాయి. సో మనం గతంలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క PM Kisan three point O కింద మనకు ఇరవై ఒక్క విడత డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఒక్కొక్క రైతుకి నలభై నాలుగు వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించింది. ఈ నలభై నాలుగు వేల రూపాయల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయల డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా అయితే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే పంపిణీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర క్యాబినెట్ ఏం చేసిందంటే, కేంద్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి మాసంలో తొలి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన అర్హులను మరోసారి వెరిఫై వెరిఫై చేసి ఒక్కొక్క రైతుకి ఫిబ్రవరి మాసం తొలి వారంలోనే రెండు వేల రూపాయల చొప్పున ఇరవై రెండో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులను అయితే విడుదల చేస్తామనేసి ప్రకటించింది. సో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు విడుదల తేదీనైతే మనకు దాదాపు ఖరారైతే చేసింది. సో మనకు ఈ డబ్బులు ఫిబ్రవరి మొదటి వారంలో ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో అప్పుడే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ ఒక పాయింట్ అయితే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకు లాస్ట్ టైం డబ్బులు విడుదల చేసినప్పుడు మళ్ళీ మనకి ఇప్పుడు డబ్బులు విడుదల చేసినప్పుడు ఈ రెండు డబ్బులు విడుదల చేసే టైంలో సో చాలామందికి అనర్హత అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే, సో చాలామంది ఏం చేస్తారంటే గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టడంతో చాలామంది దొరికిపోయారనమాట. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వంలో ఈ పథకం మనకు లాంచ్ అయినప్పుడు ఇరవై రెండు వేల కోట్ల మంది అయితే మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఇరవై రెండు కోట్ల మందికి పైగా మనకు రైతులైతే అర్హత అయితే ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అనేది నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే అందించేవాళ్ళు. అయితే తర్వాత క్రమేణా చూసుకున్నట్లయితే పంతొమ్మిది కోట్లకు వచ్చారు. తర్వాత మనకు వచ్చేసి ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లోనే పదిహేను కోట్లకు వచ్చారు, పన్నెండు కోట్లకు వచ్చారు. ఇప్పుడు దాదాపు మనకు పదకొండు కోట్ల మందికి వచ్చారు. పదకొండు కోట్ల మందికి ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి కొత్త రూల్ వల్ల మరో ఐదు లక్షల మంది పథకాన్ని అయితే కోల్పోయే అవకాశం ఉంటుంది. సో ఏం జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వం అనర్హుల్ని ఏరివేసే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ప్లస్ రైతులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి ఈ యొక్క కేవైసీ అయితే చేసుకోవాలని సూచించింది. ఇక రెండో ఆప్షన్గా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మన పట్టాదారు పాస్బుక్కి మనకు ఆధార్ అయితే మనకు మూడింటికి లింక్ అయితే ఉండాలన్నమాట. సో పట్టాదారు పాస్బుక్కి ఆధార్తో వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు ఒక్కొక్కటి ఆధార్తో లింక్ వేసుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా గతంలో చూసుకున్నట్లయితే మనకు ఒక్కొక్క రైతుకి కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు రైతులు ఉన్నా సరే ఒక కుటుంబంలో వాళ్ళకి డబ్బులు పడేవి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మనకు అందరినీ కూడా హోల్డ్ అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. కుటుంబంలో ఇక నుంచి ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉంటే అటువంటి కుటుంబాన్ని అనర్హుల లిస్టులో తీసుకొని వాళ్ళని నేరుగా ఈ పథకాన్ని నుంచి తొలగించడం జరిగిందనమాట. సో మనకు ఈ విధానంలో కుటుంబంలో కేవలం ఇక నుంచి ఒక్క రైతుకు మాత్రమే డబ్బులు వస్తాయి. మీ కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉంటే ఇక నుంచి మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధానంలో మనకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికైతే ఓకే చెప్పింది. అయితే కేంద్ర ప్రభుత్వం కేవలం మనకు ఏదైతే మన యొక్క సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పది ఎకరాల వరకు భూమి కలిగిన వారికి, అండ్ ఇంకో విషయం ఏమిటంటే ఎవరైనా సొంత భూమి లేకపోయినా కౌలు రైతులు ఉన్నా సరే కౌలు రైతులకు కూడా ఈ ల్యాండ్ అయితే ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఫిబ్రవరి తొలి వారంలో అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే వేస్తుంది ఇరవై రెండో విడత కింద. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు గత ఏడాదిలో ఐదు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇచ్చింది. ఇక లాస్ట్ ఫైనల్గా మిగిలినటువంటి నాలుగు వేల రూపాయలని కాస్త మనకు ఈ ఫిబ్రవరి మాసంలో తొలి వారంలోనే నేరుగా అర్హుల ఖాతాలకైతే విడుదల చేయబోతున్నారు. సో ఇదండి మనకు ఫైనల్గా మనకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఖచ్చితంగా అర్హుల లిస్ట్ అనేది మీ పేరు ఉంటేనే మీకు ఈసారి డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. సో ఇదండి మొత్తంగా వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కానీ, మీరు రైతు భరోసా పథకానికి కానీ, అన్నదాత సుఖీభవ వాటి కనుక అప్లై చేసుకోకుండా కొత్త రైతులు కనుకైతే మీరు మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంటే మీరు ఆ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ చేసుకొని సో మీరు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని నేరుగా మీరు మీకు సంబంధించినటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే అక్కడ మీకు సంబంధించినటువంటి క్లారిటీగా అప్లై చేసి వాళ్ళు మీకు ఈ పథకానికి సంబంధించి బెనిఫిట్ అయితే వచ్చే విధంగా అయితే చేస్తారు. కాబట్టి మీరు అయితే వెంటనే పని అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రైతులకు సంబంధించి మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.